అంటూ లేని ఒక మహా వ్యక్తికి ఇవాళ నివాళులు అర్పించుకోవటం జనసేన పార్టీ నుంచి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. చాలా అరుదుగా ఉంటారు, వాళ్ళకు పుట్టుకే కానీ మరణం ఉండదు. అలాంటి వ్యక్తుల్లో భారతదేశంలో మొట్టమొదటిగా చెప్పుకునేటటువంటి వ్యక్తి స్వర్గీయ అంబేద్కర్ గారు. ఇవాళ జనసేన పార్టీ నుంచి మేము కోరుకునేది ఒకటే, మహానుభావులు కొన్ని ఆశయాల కోసం, ఈ సమాజం కోసం పుడతారు. పుట్టి కొన్ని మనకు అందించి వెళ్తారు. ఆ అందించిన వాటిని మనం బ్రతికించాలి, వాటిని అమలు చేయాలి, వాటి ద్వారా ప్రజలకు మంచి జరిగే విధానంగా చూడాలి తప్పితే ఆయన ఆశయాలను చంపేసి రాజకీయాల కోసం ఇవాళ దండలకే పరిమితం అవుతున్నారు రాజకీయ నాయకులు. విగ్రహాలకు దండలేయటం కాదు, ఆ మహానుభావుడి యొక్క ఆశయాలను బతికించాలన్నదే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతం. కనుక రాజకీయ నాయకులు కూడా చెప్తున్నాను, ఇవాళ కొంతమంది ఆ రాజ్యాంగం, ఈ రాజ్యాంగం, ఇంకొక రాజ్యాంగం అని చెప్పేసి క్రిటిసైజ్ చేసుకున్న రాజకీయ నాయకులందరికీ జనసేన పార్టీ నుంచి అప్పీల్ చేస్తున్నాను. భారతదేశంలో రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారి అధ్యక్షతన కొంతమంది మహానుభావులందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి రచించినటువంటి రాజ్యాంగమే భారతదేశ రాజ్యాంగం తప్పితే వీళ్ళు వచ్చి ఆడికొక రాజ్యాంగం ఉంది, ఈడికొక రాజ్యాంగం ఉందని చెప్పడం అనేది మీ యొక్క కుంచిత మనస్తత్వాలకి అర్థం పడుతుంది. కనుక దయచేసి అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆ పదాన్ని దయచేసి ఇక్కడి నుంచి వాడద్దు. ఇవాళ ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా అయినా సరే వదిలిపెట్టండి అని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకు చెప్తున్నాను. భారతదేశంలో రాజ్యాంగం అంటే కొంతమంది మహానుభావులందరూ కూడా అంబేద్కర్ గారి అధ్యక్షతన రాసినటువంటి రాజ్యాంగాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి జనసేన పార్టీ నుంచి చెప్తూ, మరొకసారి సావంటూ లేనటువంటి వ్యక్తికి ఘనంగా జనసేన పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.